B nine news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం SRDG స్కూల్ బస్సులో క్లీనర్గా దేశబోయిన శ్రీనివాస్ నలభై ఐదు సంవత్సరాలు విధులు నిర్వహిస్తూ ఐదు రోజుల క్రితం స్కూల్ పిల్లల్ని జూలూరుపాడులోని దించే క్రమంలో వేరొక వాహనం ఢీకొట్టడంతో గాయాలతో ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించడం, పరిస్థితి విషమించడంతో వీకేర్ హాస్పిటల్లో చికిత్స అందిస్తున్నటువంటి తరుణంలోని చికిత్స పొందుతూ రాత్రి మృతి చెందడంతో పోస్టుమార్టం అనంతరం స్కూల్ దగ్గరికి బాడీని తీసుకుని వెళ్తున్న తరుణంలో బంధువులు స్కూల్ ముందు ధర్నా ప్రయత్నిస్తూ ఉంటే పోలీసులు అడ్డుకున్నారు. నడి రోడ్డుపై మాకు న్యాయం చేయండి అంటూ డెడ్ బాడీ ముందు బోరున విలపిస్తున్న కుమార్తె.
ఇక్కడ అన్యాయం న్యాయం జరిగిందా నాకు? అనే న్యాయం జరిగిందా? జరిగిందా? అన్యాయం జరుగుతుందా లేదా? నేను చేసేది కరెక్టా కాదా? అది SRDG సంస్థలే చెప్పింది. ఇప్పుడు ఏం చేస్తారు?
అసలు నీకే తెలుసు అటు పోతున్నామని నీకెట్లా తెలుసు? అసలు మేము అటే పోతున్నాం, నీకెట్లా తెలుసు?
అసలు ఎందుకు ఆపుతారు?
రాంగ్ రూట్లో పోతున్నామా మేమేమన్నా? ఏమన్నా గుద్దిపోతున్నామా?
ఆపి అడుగుతారట. రోడ్డు మీద పోతుంటే ఆపి అడుగుతారట. ఎటు పోతారు అడగద్దా? ఎందుకు అడుగుతారు? అంకుల్ మన ఇల్లు ఎక్కడ? ఇక్కడ కాదా? ఈ సందు నుంచి పోటీ మిమ్మల్ని ఎవరు ఆపిండ్రో? ఆ అంకుల్
నువ్వు అర్జెంట్గా కేసు దింపు, కేసు దింపు. ఈసారికి ఇచ్చేసాయి.
పంపిస్తాం ఆగండి, పంపిస్తాం ఆగండి.
ఆ సారి మనకి హామీ ఇచ్చి తీసుకొచ్చారుగా, హామీ ఇచ్చి తీసుకొచ్చి తీరుగా కూర్చోటం.
నీకేం హామీ ఇస్తున్నా బాబు? ఏ ఒక నిమిషం, నీకేం హామీ ఇస్తున్నా? కేసు కట్టడం బాధ్యత, కేసు కడతా.
మీరేమో సార్లు వెళ్ళిపోతున్నారు, అందరికి ఫోన్ చేసుకుని ఎందుకు వచ్చారు?
ఒక నిమిషం, కేసు కట్టడం కేసు కట్టడం కేసు కట్టడం నా బాధ్యత.
మా ఇంటికి ఎందుకు ఫాలో అయ్యారు? మా ముందు బండి ఎందుకు పెట్టారు?
నేను కేసు కట్టినా.
ఆ కట్టే అయిపోయింది, వెళ్ళిపోతున్నారుగా, వెళ్ళిపోతున్నారుగా.
ఇప్పుడు నీ మీ ఇల్లు ఎక్కడ?
మీరు అన్నడా లేదా? మీరు అన్నడా లేదా? మా ఇల్లు ఎక్కడ?
నీ ఇల్లు ఎక్కడ?
వాళ్ళ వస్తారు. మా ఇల్లు ఇక్కడ, మా ఇల్లు ఇక్కడ, ఇక్కడే.
నీ ఇల్లు ఎక్కడ? మీ ఇంటికి వెళ్ళండి. మిమ్మల్ని మీ ఇంటికి వెళ్ళండి.
మా ఇంటి మా ఇల్లు ఇక్కడే, మా ఇల్లు.
మీ ఇంటికి తీసుకోపో. పనే పోతామా? మీ ఇంటికి పోతామా?
మీ మీరు వస్తారు, మాకేం వస్తుంది?
అరే అరే బాబు, ఒక నిమిషం, కేసు కట్టిన బాధ్యత నాకు ఉండదు, చూసుకుంటాం మేము.
మీరు ఇక్కడ కాదుగా, మీరు ఇక్కడ కాదుగా. నువ్వేమన్నావు? నువ్వు కేసు తీసుకున్నప్పుడు ఏమన్నావు?
ఒక నిమిషం, మేము కూడా వస్తాం కేసు
కేసు తీసుకున్నప్పుడు ఏమన్నావు?
మీరు ఈ మాట చెప్పలేదు అప్పుడు. మీరు ఈ మాట
మేము వస్తాం వస్తాం
అంటే ఎటువంటి అదే మాట్లాడుతుందా?
ఎందుకు వచ్చారు? ఆగు. మీరు ఈ మాట చెప్ప ఆగన్న, నేను మాట్లాడతా.
ఎటువంటి న్యాయం ఉంటే అదే మాట్లాడుతుందా? అన్యాయం అన్యాయం చేస్తున్నారా? ఆడపిల్లకి అన్యాయం చేస్తున్నారా?
బరాబర్ అన్యాయమే,
అన్యాయం ఏముందబ్బా?
అన్యాయం చేశారు,
బరాబర్
అన్యాయం ఏముంది?
చేశారు.
అన్యాయమే.
పదకొండున్నర మాట్లాడ మూడున్నరకే మారిపోయింది, మూడున్నరకే మారిపోయింది.
కేసు పెట్టి, ఒక నిమిషం, కేసు పెట్టింది నువ్వేగా పోలీస్ స్టేషన్కి వచ్చి.
ఆగండి ఒక నిమిషం ఆగు. మీకు మీకు న్యాయం అనిపిస్తుందా? మీకు కూడా మీ ఫ్యామిలీలో ఇట్లనే అవుతుంది. మా డాడీని ఆగన్నా, ఒక నిమిషం ఆగు, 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 ఒక నిమిషం.
ఏ బండి స్టార్ట్ చేస్తారు, దింపు, కేసు దింపు, కేసు దింపు, ఆడి కేసు దింపు పని అయింది.
ఒక ఆడపిల్లకి అన్యాయం జరుగుతుంది, ఏం చేస్తారు? ఒక ఒక ఆడపిల్లకి అన్యాయం జరుగుతుంది. మా డాడీ బస్సు క్లీనర్. మీరు మీరు చూసే ఉంటారు, యాక్సిడెంట్ అయింది వచ్చి ఒక ఒక టాటా మ్యాజిక్ వచ్చి గుద్దింది, చూసిండ్రా? చూసిండ్రా చూడలేదా?
ఏమీ రానిగారు, ఏమీ రాని రాని రాని
టాటా మ్యాజిక్ వచ్చి మా డాడీ మా డాడీ ఆన్ డ్యూటీ ఉన్నారు. అదే మీ డ్యూటీలో మీకు ఏమన్నా అయితే ఎవరు ఎవరు వహిస్తారు? మీ మేనేజ్మెంట్ రాదా? వీళ్ళకి ఏమన్నా అయితే వీళ్ళ వీళ్ళ మేనేజ్మెంట్ చూసుకోదా? మా డాడీకి ఒక రూపాయి పెట్టలే, మేము పూరు, మా డాడీకి ఒక రూపాయి పెట్టలే అట్లని చెప్పి మేమేమి మేము వెళ్ళి వాళ్ళ దగ్గర
తాళం లేదు నా దగ్గర, పడేసిన పడేసిన. పోనీ పోనీ, మనిషి పోతా అంటే కానీ బండి ఏముందన్న? బండే పోతా, మనిషే పోతా అంటే
ఆగురా కొంచెం ఆగు.
వినండి, మేనేజ్మెంట్ ఒక రూపాయి పెట్టలేదు, దానికి మేము అడగలే. వీళ్ళని అడిగినాం, సార్ మాకు న్యాయం కావాలి అన్నాం. మీరు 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 మాట్లాడుకోండి అని అన్నారు. సరే ఓకే, మీరు మీరు మాట్లాడుకోండి అనుకోలేదు అనలేదా సార్ మీరు?
మీరు మీరు అని మాట్లాడలే.
అందరినీ పిలిపిస్తాము, అందరినీ పిలిపిస్తాము, మీరు మీరు
ఆహా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం వినమ్మా.
బాగా రికార్డ్ చేసుకున్నాను.
మాట్లాడుకోండి.
ఆ?
అవ్వనియండి. ఎన్ని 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 రోజులు అవుతుంది సార్?
కేసు తీసి.
ఆగన్నా, ప్లీజ్ ఒక్క నిమిషం, మేము కూడా మాట్లాడతాము. ఆయన ప్రాబ్లం ఏంటి తెలుసా? వాళ్ళ చెల్లెకి న్యాయం జరగట్లేదని. మీరేదో అనుకుంటారేమో, వాళ్ళ చెల్లెకి న్యాయం జరగట్లేదని. రేపు కూడా మీ ఇంట్లో మీ అక్క చెల్లెలు ఉంటారు కదా, రేపు కూడా మీకు ఇదే అవుతుంది. ఒక ఒక మేనేజ్మెంట్ అనేది రాలే, ఒక రూపాయి ఇయ్యలే. ఎవరు తెలుసా? SRDG school. మా daddy S R D G school driver, cleaner. పిల్లల్ని కాబట్టి ఆయన ప్రాణం పోగొట్టుకున్నాడు. మీరు మీ మేనేజ్మెంట్ ఏం చేస్తుంది అప్పుడు? మీ మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? మీకు సపోర్ట్ చేస్తుందా లేదా? ఒక్క మేనేజ్మెంట్ వచ్చి సపోర్ట్ చేయలే. నేను వాళ్ళకి చెప్పినాను, సార్ ఇది సార్ పరిస్థితి అని అన్నాను. వాళ్ళు సరే అమ్మా లీగల్కి వెళ్దాం. లీగల్కి వెళ్తే ఎన్ని రోజులు అవుతుంది? ఇప్పుడు పైసలు కట్టాలి అక్కడ. లీగల్కి వెళ్తే పది రోజులు అవుతుంది. పది రోజులు ఆగుతారా? హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ పది రోజులు ఆగుతారా? పది రోజులు ఆగుతారా? ఆగరు కదా. సరే ఆగరు. నేనేం చెప్పినాను, డెడ్ బాడీ మీకు ఇస్తాము, అదే డెడ్ బాడీ నాకు ఇచ్చేయండి అంటే ఓకే అమ్మ, తర్వాత మాకు సంబంధం లేదు. సంబంధం లేదన్న మేము ఎటు తిప్పితే అటు తిప్పిండ్రు, ఈడ ఆపిండ్రు. ఏమొస్తుందన్నా? ఎందుకు ఆపుతారు ఇక్కడ రోడ్డు మీద? ఎందుకు ఆపుతారు రోడ్డు మీద? మేము వస్తాం, మేము అడగద్దా అంటే ఓహో మరి మనం మనం వీళ్ళని అడిగితే మరి రెస్పాన్స్ ఇస్తారా మనకి? మీరు ఏందన్నా బండి పక్కన పెట్టి ఆపిండ్రు అంటే మనం అడిగే రైట్ ఉందా వాళ్ళకి? వాళ్ళంటే మనల్ని అడగచ్చు అంట, బండి ఎటు తీసుకుపోతాండ్రు, ఎందుకు ఇక్కడ పెట్టిండ్రు అని. డెడ్ బాడీతో ఏందన్నా, బతికిచ్చినప్పుడు మాకు న్యాయం జరగలే, బతికిచ్చినప్పుడు మాకు న్యాయం జరగలే, ఆయన చనిపోయినా మాకు న్యాయం జరగట్లేదు. ఇప్పుడు మేము ఏం చేయాలో? ఒక పిల్లకి అన్యాయం జరిగింది, ఏం చేస్తారు? ఒక ఆడపిల్లకి అన్యాయం, మీకు అనిపించట్లేదు ఎవరికి అన్యాయం జరిగిందని? ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది, రేపు మీ ఇంట్లో కూడా మీ మేనేజ్మెంట్ ఇట్లానే చేస్తుంది, ఏం చేస్తారు?
న్యాయం చేయాలి శ్రీనివాస్ కుటుంబానికి వెంటనే, న్యాయం చేయాలి శ్రీనివాస్ కుటుంబానికి వెంటనే. కావాలి వరదారెడ్డి వెంటనే కావాలి. ఎస్ఆర్ విద్యా సంస్థల అధినేత వరదారెడ్డి కొత్తగూడెంకి వెంటనే రావాలి. వరదారెడ్డి వెంటనే వరదారెడ్డి రావాలి వెంటనే. మినిమం మానవత్వం లేని వరదారెడ్డి ముర్దాబాద్, ముర్దాబాద్. మినిమం కామన్ సెన్స్ మానవత్వం లేని వరదారెడ్డి ముర్దాబాద్, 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 ముర్దాబాద్. నలుగురు పిల్లల్ని కాపాడి క్లీనర్ చనిపోయినందుకు వరదారెడ్డి నష్టపరిహారం ఇవ్వాల్సిందే. వరదారెడ్డికి నష్టపరిహారం ఇవ్వాల్సిందే. వరదారెడ్డి నష్టపరిహారం ఇవ్వాల్సిందే. వరదారెడ్డి నష్టపరిహారం ఇవ్వాల్సిందే. వరదారెడ్డి నష్టపరిహారం ఇవ్వాల్సిందే. శ్రీనివాస్ కుటుంబానికి న్యాయం జరగాల్సిందే. శ్రీనివాస్ కుటుంబానికి న్యాయం జరగాల్సిందే. శ్రీనివాస్ కుటుంబానికి న్యాయం జరగాల్సిందే. వరదారెడ్డి నష్టపరిహారం ఇవ్వాల్సిందే. వరదారెడ్డి నష్టపరిహారం ఇవ్వాల్సిందే. ఎమ్మెల్యే.